కృష్ణానది బేసిన్లో
ఇంకా మైక్ దగ్గర పెట్టుకో.
కృష్ణానది బేసిన్లో నాలుగు రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్. నాలుగు రాష్ట్రాలు పరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పరివాహక రాష్ట్రాలు ఈ నాలుగు. సో వీటిలో ప్రధానంగా మనకి ప్రధాన కృష్ణానది మహాబలేశ్వర్ వద్ద మొదలై మహారాష్ట్రలో దాదాపు మూడు వందల కిలోమీటర్ల దూరం ప్రవహించి, ఆ తర్వాత కర్ణాటకలో దాదాపు ఐదు వందల కిలోమీటర్లు ప్రవహించి, ఆ తర్వాత తెలంగాణ మరియు కర్ణాటకకి సరిహద్దుగా దాదాపు నలభై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆ తర్వాత తెలంగాణలో పూర్తిగా తెలంగాణలోనే ప్రవహిస్తుంది దాదాపు నూట ముప్పై కిలోమీటర్లు. ఆ తర్వాత ఒకవైపు ఆంధ్రప్రదేశ్, మరి ఒకవైపు తెలంగాణ సరిహద్దుగా దాదాపు మూడు వందల కిలోమీటర్లు ప్రవహించినాక పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు నూట డెబ్బై కిలోమీటర్లు ప్రవహించి హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ ప్ర ఈ ప్రధాన గో కృష్ణానదికి రెండు రెండు ప్రధాన ఉపనదులు ఉన్నాయి. ఒకటి భీమా, మరొకటి తుంగభద్ర. ప్రధాన కృష్ణానదిపై మహారాష్ట్రలో ఉన్నటువంటి major project Koyna project. Koyna అంటే అది ఉపనది కోయినాపై ఉంటుంది. నూట ఐదు టీఎంసీల స్టోరేజీ మరియు పంతొమ్మిది వందల ఇరవై మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ అది. దాని తర్వాత కర్ణాటకలో ఆల్మట్టి నూట ముప్పై టీఎంసీల స్టోరేజీ, నారాయణపూర్ ముప్పై ఎనిమిది టీఎంసీల స్టోరేజీ, రెండింటిని కలిపి అప్పర్ కృష్ణ ప్రాజెక్ట్ అంటారు. తర్వాత తెలంగాణలో ప్రవేశించినాక జూరాల ప్రాజెక్టు మొట్టమొదటి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టుకి రెండు వైపులా తెలంగాణనే ఉంటుంది, పూర్తిగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టు జూరాల. ఆ తర్వాత మనకి శ్రీశైలం ప్రాజెక్టు, దాని తర్వాత నాగార్జున సాగర్, దాని తర్వాత పులిచింతల. ఈ మూడు ప్రాజెక్టులు కూడా కామన్ ప్రాజెక్ట్స్. అంటే కుడివైపున ఆంధ్రప్రదేశ్, ఎడం వైపున తెలంగాణ ఉంటాయి. ఆ తర్వాత ప్రకాశం బ్యారేజు పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్.